అంత పచ్చగా కనిపిస్తుంది కదూ, ఇదేదో క్రీడా మైదానం అనుకోకండి. బాగా గమనిస్తే నీళ్లు కూడా కనిపిస్తున్నాయి. మైదానంలోకి వాన నీళ్లు వచ్చాయా అంటే కానే కాదు. చామ కాలువ నుంచి గురి చెరువుకు సాగు నీరందించే చామ కాలువకి ఇది ఇదిగో ఇలా గుర్రపు డెక్క పెరిగి మైదానాన్ని తలపిస్తుంది. గుర్రపు డెక్కను తొలగిస్తే చెరువుకు వేగంగా నీరు చేరే అవకాశం ఉంటుంది. అధికారులు తొలగింపు చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. గత వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో పంట మురుగు కాలువ బాగోగులు పట్టించుకోలేదు. అంతులేని నిర్లక్ష్యానికి నిదర్శనంగా చామ కాలువ నిలుస్తుంది. ఈ ప్రధాన మురుగు కాలువ నంద్యాల ఎస్బీఐ కాలనీలో గ్రామాలకు అనుసంధానమైన ఉంది. నంద్యాల పట్టణంతో పాటు తదితర గ్రామాల అంతర్గత డ్రైనేజ్ నుంచి వచ్చే మురుగును శివారు గ్రామాలకు చేరువేయడంలో ఈ కాలువ ప్రాంత కీలకం. అంత ప్రాధాన్యం ఉన్న కాలువ ఆధునీకరణకు మంగళం పాడేయటంతో పాటు విపరీతమైన కిక్కిస గుర్రపు డెక్క వేటలు వేసింది. దీంతో గ్రామాల నుంచి వస్తున్న మురుగు నీరంతా మురుగు ముందుకు ప్రవహించే వీలు లేక ఎక్కడికక్కడ కంప కొడుతుంది. ఇక ఈ కాలువ సమీపంలో సాగు చేస్తున్న రైతులు వ్యర్థ నీటిని బయటకు తోడుకునే వెసులుబాటు లేకుండా కాలువ గట్లను సైతం కిక్కిస అల్లుకుంది.
ఉన్నారు. నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.